Hi founders, good morning. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న 14 లక్షల మంది మరి ఫౌండర్స్ కోరుకున్నది ఒక్కటే, onpassive ఎప్పుడు పబ్లిక్ లాంచ్ అవుతుందా? అదేవిధంగా ముఖ్యంగా ఇండియా ఫౌండర్స్ మరి ఆయన్ని ఒక దేవుడి రూపంలో అనుకుంటున్నారు. ఎందుకంటే చాలామందికి ఫౌండర్షిప్ అవకాశం ఇచ్చి ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చేస్తాను అని చెప్తా ఉన్నారు. అది ఇన్ని రోజుల నుంచి పనులు జరుగుతూ జరుగుతూ ఇప్పుడు ఫైనల్గా కంప్లీట్ అయ్యే స్థితికి వచ్చింది. కాబట్టి ఇంకా చూసాము, యాష్ సార్ బర్త్డే రోజున చాలామంది చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు మామూలుగా మన దేశంలో అయితే కొందరు నాయకులు, ఇంకో దేశంలో కొందరు నాయకులు, ఇంకో దేశంలో ఆ దేశానికి చెందిన నాయకులు, ఈ విధంగా ఏ దేశంలో వాళ్ళ గొప్ప నాయకులను మామూలుగా తలుచుకుంటారు. కానీ ప్రపంచవ్యాప్తంగా రాబోయే రోజుల్లో మరి తెలుసుకోదగిన నాయకుడు ఎవరంటే ఖచ్చితంగా ashmufare సార్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన ముందు చూపు అంత గొప్పగా ఉంది. ఈ రోజుల్లో ఎవరి స్వార్థం వాళ్ళది, అంటే వాళ్ళే డబ్బులు సంపాదించుకోవాలి, వాళ్ళే వాళ్ళ కుటుంబంలో మరి డెవలప్ చేయాలి అని ఆలోచించే ఈ కాలంలో మరి ప్రపంచంలో ఉన్న మిడిల్ క్లాస్ పీపుల్ను ఆర్థికంగా అభివృద్ధి చేయాలని, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అవసరంలో ఉన్న వారికి సాయం చేయాలని మానవత్వ పరంగా వస్తున్న మరి ఒకే ఒక్క CEO ash గారు అని చెప్పాలి. అంటే చూడండి, ప్రతి మామూలు కంపెనీకి ఖచ్చితంగా onpassive కంపెనీకి చాలా తేడా ఉంది. ఎక్కడో 2012వ సంవత్సరంలో యాష్ గారి అమ్మగారు మరి కోరుకున్నారని దాని అనుగుణంగా 2018 వరకు ఆలోచించి ప్రపంచవ్యాప్తంగా తన పునాదులు నిర్మించుకుంటూ 2018 నుంచి స్టార్ట్ చేసి తన యొక్క కాన్సెప్ట్ను వీడియోల ద్వారా మరి అందరికీ పంపి తద్వారా 14,27,000 మంది సైన్యాన్ని ఏర్పరచుకొని తర్వాత తన వర్క్ను నిర్మించుకుంటూ మరి దాదాపు 6-7 సంవత్సరాల తర్వాత ఫైనల్గా ఒక గ్లోబల్ లాంచ్కు సిద్ధమవబోతున్నాడు. మరి ఆయన గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం ఫౌండర్స్.
ashmufare సార్ పూర్తి పేరు ఆష్రఫ్ ముఫారే. పుట్టుక సెప్టెంబర్ 14, ఉత్తర అమెరికాలో. కుటుంబం: తల్లి పేరు అషీబా ముఫారే, భార్య అస్మహన్ ముఫారే, ఇద్దరు పిల్లలు హసన్ మరియు యూసుఫ్. ఆయన అర్హత ఏదంటే యుఎస్ఏలోని ఇంటర్ కాంటినెంటల్ యూనివర్సిటీ నుండి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మరియు ఎలక్ట్రానిక్ కామర్స్లో మాస్టర్ చేశారు. మరి అనుభవం ఏఐ మరియు IT ప్రపంచంలో 26 సంవత్సరాల అనుభవం ఉంది. గౌరవనీయమైన MIT master of information technology. ఇంకా ఆయన యొక్క పని యొక్క పరిధి 2005 సంవత్సరం నుండి అతను GDI అంటే గ్లోబల్ డొమైన్ ఇంటర్నేషనల్ యొక్క చీఫ్ ప్రొడ్యూసర్గా పనిచేస్తున్నాడు. అతను ఫ్యూజన్ అనే సాఫ్ట్వేర్ కంపెనీకి వ్యవస్థాపకుడు మరియు CEO కూడా. onpassive చివరగా అతను 2018లో ఆన్పాసివ్ను స్థాపించాడు. onpassive వ్యవస్థాపకుడు మరియు CEOగా అతను మానవాళికి సేవ చేస్తానని ప్రతిజ్ఞతో పని చేస్తూనే ఉన్నాడు. మరి అతని నుండి వచ్చిన కొన్ని ఉత్తమ కొటేషన్స్ ఏమున్నాయంటే, do or die అంటే తను అనుకున్న పని విషయంలో నేను చేస్తాను లేదా చనిపోతాను అనే కాన్సెప్ట్తో ఉన్న మనిషి అన్నమాట. అంతే అంత పట్టుదల, మొండి వైఖరి, మరి ముక్కుసూటితనం ఉంటుంది. ఇంకా I cannot change the world but I can change someone's world. అంటే నేను ఈ ప్రపంచాన్ని పూర్తిగా మార్చలేను, కానీ కొందరి ప్రపంచాన్ని పూర్తిగా మార్చగలను అని. అదేవిధంగా సృష్టికర్త తప్ప ఎవరు నిష్క్రియత్వాన్ని ఆపలేరు. అంటే తను అనుకున్న ఇంతవరకు తీసుకొచ్చిన ఈ పెద్ద వ్యవస్థను దేవుడు తప్ప ఎవరు ఆపలేరు అన్నట్లు. ఇంకా the future of internet is onpassive అంటే ఇంటర్నెట్ భవిష్యత్తు onpassive కానుంది. ఇంకా onpassive ఏం చేస్తుందో మీకు 2% మాత్రమే తెలుసు, మిగతా 98% మీకు తెలియదు. అంటే ఇక్కడ కర్త, కర్మ, క్రియ వేశారు. మరి మొత్తం ఈ పెద్ద ప్రాజెక్ట్లో మిగతా వాళ్ళందరూ బయట కనపడే 2% మాత్రమే చూస్తూ ఉన్నారు. దీని వెనకల ఇంకా చాలా వర్క్ ఉందని చెప్పేటప్పుడు ఇది ఒక మహాసముద్రం లాంటిదని మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా చివరగా మేము ఇక్కడ గెలవడానికి మాత్రమే ఉన్నాము.
We are in it to win it. So ఇలాంటి మరి మోటివేషనల్ కాన్సెప్ట్తో అందరినీ అట్రాక్ట్ చేసి మరి అన్ని పనులు తానే చూసుకుంటూ తన భుజస్కంధాలపై అంతా బరువును మోస్తూ మరి అందరి సుఖశాంతులకు, ఆర్థిక అభివృద్ధికి మరి పనిచేస్తున్నా అంటే ప్రతి ఒక్కరూ ఆయన పట్ల కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలి. మరి ఆయనకు ఎప్పటికీ రుణపడి ఉండాలి. అందరూ ఆయనకు హ్యాట్సాప్ చెప్తూ మరి వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. జై onpassive, జై ashmufare సార్.